నమస్తే people, welcome or welcome back to my channel Priyanka vlogs.
So ఇప్పుడైతే మనం Kumbhamela కి స్టార్ట్ అయిపోతున్నాము. అండ్ మేము స్టార్ట్ అయింది సిక్స్ ట్వంటీకి స్టార్ట్ అవుతున్నాం. అండ్ ఇప్పుడే ట్రైన్ ఎక్కాము. Like twenty four hours journey అంట. అంటే మేము ఎక్కింది ఫెబ్ ట్వెల్త్, మేము దిగేది ఫెబ్ థర్టీన్త్. చూద్దాము ఎన్నింటికి దిగుతామో ఏంటో. నేను ఇంట్రో కూడా మొత్తం ట్రైన్లోనే చెప్తున్నాను. సో మేము స్టార్ట్ అయింది ఎగ్జాక్ట్గా లైక్ సిక్స్ ట్వంటీ ఈవినింగ్ ఎక్కాము. నేను కూడా మెన్షన్ చేస్తున్నా because ఎంత క్రౌడ్ ఉంటుంది అదంతా కూడా ఈ వ్లాగ్లో చూడండి. సో ఏమేమి తీసుకెళ్ళాము అవన్నీ కూడా ఈ వ్లా ఈ వ్లాగ్లో ఇంక్లూడ్ అయి ఉంటాయి. So let's enjoy the vlog. నాతో పాటు మీరు కూడా ఈ వ్లాగ్ని ఎంజాయ్ చేయండి. Let's start the vlog.
ఇప్పుడైతే మేము ఒంగోలు వెళ్తున్నాము, ఎందుకంటే చీరాల్లో స్టాపింగ్ లేదు. సో ఒంగోలు వెళ్తున్నాము. అక్కడే మా రిలేటివ్స్ అందరు కూడా వస్తున్నారు. ఇది ముందు రోజు అనమాట. షాపింగ్ ఏమేమి తీసుకున్నాను అది కూడా ఈ వీడియోలో ఇంక్లూడ్ చేస్తున్నాను, చూసేయండి.
ఫుడ్ అనమాట. అండ్ ఇదొకటి అండ్ ఇదొకటి. యాక్చువల్గా ఇంకా ఎక్కువే తీసుకెళ్దాం అనుకున్నాం, బట్ అక్కడ మొయ్యలేము. సో ఎంత డిస్టెన్స్ నడవాల్సి వస్తుందో అంత తెలీదు కాబట్టి కొంచెం ఫుడ్డే. అండ్ journey మొత్తం కూడా మనకి లైక్ journey మొత్తం కూడా twenty four hours train journey ఉంటుందంట. అక్కడ నుంచి ఇంకొక టెన్ అవర్స్ journey ఉంటుంది. సో ఈ journey మొత్తము మధ్య మధ్యలో ఆకలేస్తూ ఉంటుంది. ఇంకా ఏం పని ఉండదు కాబట్టి ఆకలేస్తుంది. నాకైతే పర్టికులర్గా ఇంకేం పని లేకపోతే ఎక్కువ ఆకలేస్తుంది. సో ఇప్పుడు ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఏంటంటే స్వీట్స్. సో స్వీట్స్ అనమాట. సో సో మనతో పాటు చాలా మంది వస్తున్నారు కాబట్టి ఇంకొక డబ్బా కూడా తీసుకున్నాము. అండ్ స్వీట్సే కాకుండా లైక్ కొంచెం హాట్, నాకు కూడా తెలీదు, నేను కూడా ఇప్పుడే చూస్తున్నాను మీతో పాటు ఏమేమి తెచ్చారని. వెనక బ్యాక్గ్రౌండ్లో మెస్ ఉంది, దాన్ని అస్సలు పట్టించుకోకండి. సో ఇది మూమ్ దాల్ అంటారు కదా, సో ఇది. అండ్ మా journey వచ్చేసి like five days journey, but Ayodhya అనేది కరెక్ట్గా కన్ఫర్మ్ కాలేదు, ఇంకా చూడాలి ఏం జరగబోతుందో. సో ఇదన్నమాట, టైం పాస్ లాగా అవ్వాలి కాబట్టి ఇవి తీసుకున్నాము. సో ఇవి సో మంచిగా టైం పాస్ అయిపోతుంది. ఇవి ఉన్నాయంటే కొంచెం హ్యాపీగా తినచ్చు. లైక్ ఇవి కూడా కొన్ని కొన్ని ప్యాకెట్స్ తీసుకున్నాము. అండ్ ఇవి కొన్ని. ఇంకా ఫైనల్గా ఇదేంటో తెలుసా, మనకి ఫుడ్ మంచిగా ఉండదు కదా, అక్కడ ఎలా ఉంటుందో తెలీదు. మంచిగా కర్రీస్ బాగా లేకపోతే లాస్ట్ ఆప్షన్లో లైక్ ఇది పప్పొడం ఉంటుంది కదా, మీకు ఐడియా ఉంటే ఓకే. సో ఇది పప్పొడం అనమాట. ఇది చాలా బాగుంటుంది, అన్నం ఒకటి దొరికితే చాలు. సో ఇది వేసుకొని కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ప్రశాంతంగా తినొచ్చు. సో మన ఆంధ్ర ఫుడ్ మనం తిన్నామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో ఇదైతే తీసుకొని వెళ్తున్నాము. ఇవి కూడా ఒక టూ ప్యాకెట్స్ దాకా తీసుకెళ్తున్నాము. అండ్ దీనిలో ఒక చిన్న స్పూన్ కూడా వేసుకుంది మా మమ్మీ వేసింది అనమాట, ఒక చిన్న స్పూన్. సో ఇవి.
లైక్ ఇలా ఇలా ఇది తీసుకున్నాను. ఒక పెద్ద షాపే చూపించబోతున్నాను ఇప్పుడు. సో ఇవన్నీ ఏంటంటే చిన్న పిల్లలం లైక్ స్నాక్ ఐటమ్ ఇష్టపడుతూ ఉంటాం కదా, సో ఇవి కొన్ని తీసుకున్నాను. అండ్ ఇవి మామూలుగా తీసుకొచ్చాను, సో జర్నీకి అనేం కాదు, జస్ట్ ఉంటే వేసుకోవడం అంతే. ఇవైతే ఎక్కువ తీసుకోలేదు. సో ఇవి తీసుకున్నాను, నార్మల్గా తీసుకున్నాను. సో అవి అండ్ అండ్ ఇది ఒకటి తీసుకున్నాను కేక్. సో ఇదొకటి. అండ్ ఇంకొక బిస్కెట్స్ తీసుకున్నాను, ఇవి కూడా బాగుంటాయి బిస్కెట్స్. సో ఇది ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నాను. సో ఇదన్నమాట ఫుడ్ ఐటమ్స్. మరి ఎక్కువ ఉన్నా కానీ దాన్ని మొయ్యలేం కాబట్టి మరి ఎక్కువ కాదు, అలా అని మరీ తక్కువ కాదు, మినిమం అంటే మనతో పాటు వచ్చే వాళ్ళు కూడా వేరే ఐటమ్స్ తెస్తున్నారు. సో అందుకని ఇవి మేము తీసుకెళ్తున్నవి. అండ్ నేను ఇది కొనుక్కున్నాను. సో అక్కడ చలి బాగా ఉంటుందని విన్నాను కాబట్టి ఇదైతే ఒకటి తీసుకున్నాను. సో క్యూట్గా ఉంది కదా, బట్ చలికి కూడా బాగా ఆపుతుంది అనమాట. సో ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ ఖచ్చితంగా ఎవరన్నా వెళ్తుంటే లైక్ ఇలా Kumbhamela కు వెళ్తుంటే మాత్రం అసలు పొద్దున పూట అయితే ఎండ ఉందంట. ఇప్పుడున్న ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం పొద్దునైతే ఎండ ఉందంట. అండ్ నైట్కి వచ్చేటప్పటికి మాత్రం ఎయిట్ డిగ్రీస్ నైన్ డిగ్రీస్ దాకా టెంపరేచర్ అయితే ఉందంట. లైక్ చలి బాగా ఉందంట. సో స్వెటర్స్ ఖచ్చితంగా తీసుకెళ్ళాలి, అండ్ ఇవి ఖచ్చితంగా తీసుకెళ్ళాలి, అండ్ సాక్స్. సో ఇవన్నమాట సో ఫుడ్ ఐటమ్కి సంబంధించి. సో నెక్స్ట్ ఇంకేంటి ఇంకేంటి అనేది నెక్స్ట్ Vlog అంతా చూడండి. ఇది కట్ అండ్ షార్ట్లో ఉంటుంది వీడియో. సో ఎక్కడ స్టార్ట్ అవుతుంది ఎక్కడ ఎండ్ అవుతుంది అని నాకు కూడా తెలియదు. సో ఫుడ్కి సంబంధించి లైక్ ఓన్లీ లైక్ ఇవేంటంటే టైం పాస్కి తినడానికి, సో మొత్తం జర్నీకి టైం పాస్కి తినడానికి ఇవన్నీ అయితే తీసుకొని వెళ్తున్నాము.
సో ఇప్పుడు వచ్చేసి మేము ఒంగోలుకి స్టార్ట్ అయిపోయాం, బస్సులో స్టార్ట్ అయ్యాము. ఇది వన్ అవర్ journey ఉంటుంది. స్టార్టింగ్ స్టార్టింగ్ బస్తో స్టార్ట్ అయింది ఈ journey. ఈ journey మేము చాలా ఎక్కబోతున్నాం. ఇది Roller coaster ride అనే చెప్పొచ్చు. వీడియోని మొత్తం చూడండి. సో మాకు సెండ్ ఆఫ్ చేయడానికి మా అన్న వాళ్ళు, మా అన్న వాళ్ళ పిల్లలు వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు హాయ్ చెప్తారంట, మీరు కూడా హాయ్ చెప్పేసేయండి. సో మేమే లగేజ్ ఎక్కువ తెచ్చామనే ఫీలింగ్లో ఉంటే మా అన్న మీకు సరిపోదు అని చెప్పి మళ్ళీ ఫుడ్ తీసుకొని వచ్చాడు. సో అలా ఏంటంటే వీళ్ళందరూ హ్యాపీ journey చెప్పి పని పంపిస్తున్నారు. మేము Kumbhamela వెళ్తున్నామా లేకపోతే వేరే కంట్రీ వెళ్తున్నామా అన్న ఫీలింగ్ వచ్చింది నాకు. బట్ ఫైనల్గా అయితే మా ట్రైన్ వచ్చేసింది. అండ్ మంచిగా బ్యూటిఫుల్ సన్సెట్ని చూసుకుంటున్నాను అనమాట. సో బాపట్లలో ట్రైన్ ఆగింది. సో బాపట్లలో ట్రైన్ ఆగితే మేము ఒంగోలు వచ్చి ఎందుకు ఎక్కాం రా బాబు అనుకున్నాము. బట్ తర్వాత తెలిసింది ఏంటంటే బాపట్ల స్టాపింగ్ లేదు, బట్ ట్రైన్ నార్మల్గా ఆగిందనమాట. ఈ ట్రైన్ ఇలా ఆగటం అనేది ఎన్నిసార్లు ఆగుంటుందో, ఇది స్పెషల్ ట్రైన్ అంట బాబో, ఎన్నిసార్లు ఆగిందో. ఈ journey మొత్తాన్ని చూడండి, మీకే అర్థమవుతుంది. అండ్ ఫైనల్గా విజయవాడలో ఆపారు. ఇక్కడ మా అన్న వేరే అన్న వస్తానన్నాడు, బట్ అన్ఫార్చునేట్లీ తను మిస్ అయ్యాడు, రాలేకపోయాడు. సో ఇదనమాట మా ట్రైన్. ఇంకా మాకు welcome kit లాగా ఇచ్చారు. సో మేము త్రూ ట్రావెల్స్ వెళ్ళాం కాబట్టి మాకు ఒక welcome kit ఇచ్చారు. దాంట్లో ఏమేమి ఇచ్చారు అదంతా కూడా చూపిస్తాను. త్రూ ట్రావెల్స్ వెళ్ళటం వల్ల కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, కొన్ని డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. అవంతా కూడా ఈ Vlogలో ఇంక్లూడ్ చేసి చెప్తానికి ట్రై చేస్తాను. ఇంతకీ ఈ కిట్లో ఏమి ఇచ్చారో కూడా చూసేద్దాము. నేను కూడా చాలా ఎక్సైటెడ్ ఉన్నా, అసలు ఏమి ఇస్తారు దీంట్లో అని చెప్పేసి.
సో ఒక బిస్కెట్ ప్యాకెట్ అయితే పెట్టారు. అండ్ ఇంట్లో ఒక బ్రష్ అండ్ ఆబ్వియస్గా పేస్ట్ ఇస్తారు. సో పేస్ట్ ఇచ్చారు. అండ్ సోప్, జ్యూస్ అనమాట. సో ఇది మ్యాంగో జ్యూస్ ఒకటి ఇచ్చారు. అండ్ పులావ్ ఇచ్చారు. జర్నీలో పలావ్, ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ పలావ్తో journey స్టార్ట్ అవబోతుంది. ఓకే, సో పలావ్ అయితే ఇచ్చారు. అండ్ దాంతో పాటు ఇదనమాట. అండ్ ఒక వాటర్ బాటిల్, ఒక ప్లేట్ కూడా ఇచ్చారు వాళ్ళు. సో ప్లేట్లో పెట్టుకొని తినాలి, బట్ దీన్ని మళ్ళీ నేను వాష్ చేయాలి కాబట్టి ప్లేట్లో తినాను నేను. సో ఇది పక్కన పెట్టేద్దాం. వీటితో మనకేం అవసరం లేదు కాబట్టి ఇవన్నీ మార్నింగ్ పూట యూస్ చేసేది. అమ్మ రవ్వ ముద్ద తింటా.
ఇవి వాళ్ళు ఇచ్చింది కాదు, మా మామయ్య వాళ్ళు తీసుకొని వచ్చారు. Which is so sweet, so delicious.
ఇది మా ఇంట్లో వాళ్ళు, మా మామ వాళ్ళు తీసుకొచ్చింది.
అసలు ఆ టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది.
సో ఫస్ట్ ఇది తినేసి
అసలు నాకు ఈ పలావు ఇవన్నిటికంటే I'm like పప్పు, పులిహోర ఈ టైప్ అనమాట. ఇట్లాంటివి తినే టైపు నేను. సో అందుకని నేను ఆ బిర్యానీ లైక్ ఆ పలావ్ అలాంటివి చూసినప్పుడు కూడా ఓకే తినాలి కదా, ఇప్పుడు తప్పదు కదా, వాళ్ళు పెట్టిందే మనం తినాలి అనుకుంటూ తిన్నాను. బట్ ఓకే బాగానే ఉంది, not bad. But okay తినేసాను. ఫైనల్గా అయితే తినేసి ఇక బజ్జోడమే కాబట్టి తినేసేసాను. అంటే అంత సూపర్ అనిపించలేదు కానీ బట్ ఓకే తిన్నాను అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ నిద్ర లేవగానే ఒక పెద్ద బ్లాస్టింగ్ న్యూస్ తెలిసింది, that train already two hours late run అవుతుంది అని చెప్పి. సో మనకి ట్రావెల్స్లో వెళ్ళటం వల్ల ఫస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే ఫుడ్. టైంకి ఫుడ్ వాళ్ళే తెచ్చిపెడతారు. ఇప్పుడు మీకు ట్రైన్ ఎంత లేట్ అవుతున్నా, మనం ఎక్కడ ఏ ఏరియాలో ఉన్నా లైక్ మనకి స్విగ్గీ, లైక్ ఇప్పుడు మనకి ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నా కానీ మనకి ఆన్లైన్ డెలివరీ ఉంది, అదైతే కంపల్సరీగా ఉంది. ఎందుకంటే ఆన్లైన్ డెలివరీ లైక్ ఆన్లైన్ డెలివరీతో చాలామంది ఆర్డర్ చేసుకొని తినటం కూడా నేను చూశాను. బట్ పర్సనల్గా నాకు అర్థమైంది ఏంటంటే ఇప్పుడు ఆన్లైన్ డెలివరీ అనేది అందరికీ రాదు. లైక్ మనకి అంటే మనకి ఫోన్ యూస్ చేయటం, లైక్ ఆన్లైన్ ఇవన్నీ తెలుసు కాబట్టి మనకి తెలుసు. బట్ మనం పెద్దవాళ్ళు లైక్ మన పేరెంట్స్కి అవన్నీ తెలియదు కాబట్టి వాళ్ళకి ట్రావెల్స్ అనేది బెస్ట్ చాయిస్. వాళ్ళే టైంకి తెచ్చిస్తారనమాట. ఇది మా మామ వాళ్ళు తెచ్చినవి. సో మధ్యాహ్నానికి కూడా మాకు ఫుడ్ వాళ్ళే తెచ్చేస్తారు. టైం టు టైం వాళ్ళు ఫుడ్ మనకి ఇచ్చేస్తారనమాట. ఎంత ట్రైన్ లేట్ అయినా కానీ. ఇంకా మధ్యాహ్నానికి పులిహోర అండ్ పెరుగన్నం తీసుకొచ్చారు. అదే అనమాట ట్రావెల్స్తో ఫస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే అది మనము ఎక్కడ ఏం ఫుడ్ ఉంది, అది బాగుంటుందా లేదా అనే క్వశ్చన్ ఉండదు. మంచిగా వాళ్ళే టైంకి తెచ్చిస్తారు. సో ఇక్కడ ట్రైన్ అయితే టూ అవర్స్ కాస్త త్రీ అవర్స్ అయింది, త్రీ అవర్స్ కాస్త ఫోర్ అవర్స్ అయింది. ఫైనల్గా Six to seven hours late అయింది ట్రైన్. ఇంకా మేము అప్పటికి కాసేపు లూడో ఆడాము, కాసేపు అది ఇది గేమ్స్ ఆడాము. ఫైనల్‌గా ఇలాంటివి కూడా చేసామన్నమాట.
ఈ షిప్ తీసుకెళ్ళి మా వైషు మహాకుంభమేళలో వదిలిద్ది. చెప్పాల్సింది చెప్పమంటే చెప్తాను చూడు.
అండ్ ఇప్పుడు మేము ఝాన్సీ స్టేషన్‌లో దిగాము. మేము నార్మల్‌గా నైన్ ఓ క్లాక్‌కి దిగాల్సిన వాళ్ళం త్రీ ఓ క్లాక్‌కి దిగాము. అంటే మీరే చూసుకోండి ఎంత లేట్ వచ్చిందో ట్రైన్. అండ్ అక్కడ దిగాక అక్కడ నుంచి మాకు ఇంకా టెన్ అవర్స్ journey ఉంది ప్రయాగ్‌రాజ్‌కి, అంటే కుంభమేళాకి వెళ్ళడానికి. సో రోడ్స్ అన్నీ నిశ్శబ్దంగా ఉన్నాయి. And I'm going to sleep now. ఇప్పుడైతే మనం మంచిగా నిద్రపోవాలి, ఎందుకంటే మంచిగా నిద్ర లేదు. సో ఫైనల్‌గా బస్ ఎక్కాము ఇప్పుడు. సో ఇదంటే ఏంటంటే మనకి ఏసీ బస్ అనమాట ఇది కూడా. సో ఇక్కడ ఏసీ బస్ అని చెప్పడానికి కారణం ఏంటంటే మీరు అర్థం చేసుకోండి, ఆ టెంపరేచర్‌లో ఏసీ బుక్ చేసుకోవడం అంటే బాబోయ్ అని అనుకున్నప్పటికీ అది ఓన్లీ నైట్స్. మార్నింగ్ అయితే మాత్రం చాలా ఎండ ఉంది. బట్ నైట్స్ అయితే మాత్రం అసలు ఫోర్టీన్ డిగ్రీస్లో ఉందన్నమాట టెంపరేచర్. సో మీరు ఎవరైనా వెళ్తుంటే దాన్ని బట్టి ప్లాన్ చేసుకోండి. సో నేను ఈ వీడియో రిలీజ్ చేసేటప్పటికి Kumbhamela అయిపోవచ్చు. బట్ ఎవరైనా ఫ్యూచర్లో వెళ్తున్నా లైక్ ఈ టైమ్స్లో వెళ్తుంటే మేక్ షూర్. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే మాకు ఒక డాబా దగ్గర ఆపారు. నేనైనా మా డాడీని వీడియో తీ వీడియో తీ అని అడుగుతున్నాను.
అలా అనక్కర్లే, ఇంకా ఊరికే నడువు చాలు.
ఉమ్. అవన్నీ ఇదిగా ఉన్నాయమ్మా,
ఏ నువ్వు నడు నాతో, నన్ను ఆగు ఆగు ఆగు, ఇక్కడ ఆగు. ఇప్పుడు నడు నాతో పాటు.
నీడ పడుతుంది. అవన్నీ ఏమన్నా ఉంటాయి, జాగ్రత్త కావాలి.
టెన్షన్తో నువ్వు వీడియో సరిగ్గా తీయవు.
అండ్ ఇది వచ్చేసి డాబా అన్నమాట. ఈ డాబా దగ్గర మమ్మల్ని ఆపారు. అంటే లైక్ ఇక్కడ ఫ్రెష్ అవ్వమన్నారు. అండ్ మంచిగానే అనిపిస్తుంది. ఇది డాబా నీట్గా ఉంది, చాలా బాగుంది. ఫైన్ అంటే లైక్ అక్కడ ఉండేవి లైక్ మనం ఎక్స్పెక్ట్ చేసిన పెద్ద పెద్ద హోటల్స్ లాగా ఎక్స్పెక్ట్ చేయకుండా లైక్ నార్మల్గా వెళ్ళి వెళ్ళేటప్పుడే చెప్పారు మాకు ప్రతిదానికి. లైక్ ఇప్పుడు మేము అన్ప్లాన్గా చేసాం కాబట్టి మేము ఎక్కడన్నా ఆపచ్చు, we don't have plan, మేము అక్కడికక్కడే ఎక్కడన్నా ఆపుతామండి, మీరు దానికి అడ్జస్ట్ అవ్వాలి అని ముందే చెప్పారు. సో ఇదన్నమాట మా బస్సు. సో బస్ కూడా లోపల ఎలా ఉందో కూడా చూపించేస్తాను. అందరు కిందకి దిగి ఫ్రెష్ అవుతుంటే నేను ఈ చేస్తాను అనమాట. సో ఇది వెళ్ళే దారుల్లో ఆ, నాకు ఇక్కడ అర్థమైంది ఏంటంటే వెళ్ళే దారుల్లో ఎక్కడన్నా మనకి ఇలా డాబాస్ కానీ చిన్న చిన్న హోటల్స్ కానీ అలాంటివి కనిపిస్తే ఒకసారి దిగి వాళ్ళని అడగండి, ఇట్లా మేము వచ్చాము ఫ్రెష్ అవుతాము అంటే ఎయిటీ పర్సెంట్ మనకి ఓకే చెప్తారు. ఎవరన్నా నార్మల్గా ట్రావెల్ చేసే వాళ్ళైనా కానీ ఆ, ఎప్పుడైనా ఎక్కడన్నా హోటల్స్లో కానీ లైక్ ఇట్లా ఆగితే మనం డెఫినెట్గా వాళ్ళు ఎస్ చెప్తారు. సో ఇదన్నమాట మా బస్సు మొత్తం లగేజ్తో నిండిపోయింది. ఇంకా మా బస్ డ్రైవర్ పూజ చేశారనమాట. అప్పుడే పూజ చేస్తున్నారు, మనం అప్పుడే వెళ్ళాము వీడియో తీయడానికి, అందుకని మనకు ప్రసాదం పెట్టి పంపించారు. అండ్ ఫైనల్గా మా టిఫిన్ రెడీ అయిపోయింది, పొంగల్ చేశారు. మనం ఉన్న ప్లేస్లో మనకు ఆ ఫుడ్ దొరకడం అంటే ఇంపాసిబుల్.
అది కూడా టేస్ట్ వాస్ లైక్ యమ్మీ. ఎంత బావుందంటే అంత బావుంది. సో, నేను హ్యాపీగా తినేసాననమాట. మనకి అక్కడ లైక్ మనము ప్రయాగ్‌రాజ్‌కెళ్ళినా గానీ మన ఆంధ్ర ఫుడ్‌ని మిస్ అవ్వలేదనే ఫీలింగ్ వచ్చింది నాకు. So, food was so tasty. So, మంచిగా తినేసాను. అండ్ దాని తర్వాత మా journey ఇంకా మేము ఝాన్సీ నుంచి ఆహ్, వెళ్ళాం కదా! ఇప్పుడు మాకు ఇంక ప్రయాగ్‌రాజ్‌కి వెళ్ళడానికి ఆహ్, ఇంకొక రెండు, మూడు అవర్స్ పట్టిద్ది అన్నారు. అంటే ఇప్పుడు మేము టైమ్ వచ్చేసి జస్ట్ లైక్ పదకొండు, పదకొండు అలా అయ్యుంటుంది. అండ్ దీని తర్వాత మాకు మళ్ళీ ఇంకొక దగ్గర ఆపేసి అక్కడ ఫుడ్ పెట్టేస్తారు. లైక్ ఆఫ్టర్‌నూన్ లంచ్ పెట్టేస్తారు. అండ్ మాకు వెళ్ళాక తెలిసిందేంటంటే ఆ డాబా మాతోనే ఓపెనింగ్ అంట. సో, మేమే ఓపెన్ చేసాం ఆ డాబాని. సో, ఇప్పుడు టైమ్ వచ్చేసి పదకొండు నలభై, మీరు చూసే ఉంటారు. అండ్ దీని తర్వాత మనకి ఎక్కడో చోట ఇంకొక చోట ఆపేసి లైక్ మూడు గంటలకి అట్లా లంచ్ కూడా వాళ్ళే ప్రిపేర్ చేస్తారు. సో, ఏంటంటే ఇక్కడ ఆహ్, ఫుడ్ విషయంగా నేను ఆల్రెడీ మెన్షన్ చేసినట్టు ఫుడ్ విషయంగా మాత్రం ఆహ్, I am happy with that. So, ఇంక మనకి నాకేంటంటే ఇలా టోల్ ఫ్రీ కనపడం, లైక్ టోల్ గేట్ కనపడంగాల్నే హమ్మయ్య! వచ్చేసింది, వచ్చేసింది, వచ్చేసింది అని చెప్పి ఆ కిలోమీటర్స్ చెక్ చేసుకోవడమే సరిపోయింది. ఇందాకటి దాకా ట్రైన్ journey, ఇప్పుడు bus journey. హా! Which is hectic అనే చెప్తాను. అండ్ ఫైనల్‌గా అయితే మనకి లంచ్ టైమ్ కూడా వచ్చేసింది. సో, లంచ్ కూడా మంచిగా ఆపారు. మంచిగా తినేసాం. దీనికేంటంటే అన్నము ఆహ్, ఫ్రై చేశారు. లైక్ వడియాలు చేశారు. పప్పు కూర చేశారు. ఆహ్, ఓ చాలా చాలా బాగా చేశారు ఫుడ్ పరంగా అయితే. సో, ఫైనల్‌గా ప్రయాగ్‌రాజ్ వచ్చేసాం మేము. ఆహా! అనిపించింది. అండ్ మాకైతే ఇక్కడ నుంచి లైక్ ఇరవై కిలోమీటర్స్ ముందే బస్సు ఆపేసి ఇక్కడ నుంచి మేము ఆటోలో ట్రావెల్ చేసాము. ఈ ఆటోకొచ్చి ఆటోలో మాకు ఒక హండ్రెడ్ రూపీస్ చార్జ్ చేశారు. ఆహ్, మనకి లైక్ ఆహ్, ఒక రెండు, మూడు కిలోమీటర్స్ ముందే ఆపేస్తారంట. ఆటో వాళ్ళు చెప్పారు. ఒక రెండు, మూడు కిలోమీటర్సే, మీరు అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి. సో, ఇక్కడ మనకి ఆహ్, మనము ట్రైన్ అయిపోయింది, బస్ అయిపోయింది, ఇప్పుడు ఆటో అయిపోయింది. సో, ఈ ఆటోస్ కూడా లైక్ చాలా డిఫరెంట్‌గా ఉన్నాయి. ఎలక్ట్రికల్ ఆటోస్ ఉన్నాయి. బట్ మేము ఇప్పుడు ఎక్కింది నార్మల్ ఆటో. నెక్స్ట్ ఎక్కబోయేది ఎలక్ట్రికల్ ఆటో అనమాట. సో, ఇంకా రెండు కిలోమీటర్స్ ఆర్ మూడు కిలోమీటర్సే అన్నారు. వెళ్ళంగానే మనకక్కడ ఆ షాపింగ్‌కి సంబంధించి లైక్ ఆ స్వెటర్స్ కానీ ఏవన్నా మిస్ అయినా గానీ అక్కడ కొనుక్కోవచ్చు. అండ్ ఫార్మా కూడా ఉంది. ఆహ్, అసలు భయం లేదు ఆ విషయంలో అయితే. సో, ఫైనల్‌గా మూడు కిలోమీటర్సే ఉంది ఇంకా వెళ్ళడానికి. సో, ఇక్కడ మేము ఇంకొక ఆటో తీసుకొని వెళ్ళాము. అండ్ ఇక్కడికి వెళ్ళాక అస్సలా ఆ మార్నింగ్ వ్యూ ఎలా ఉంటుందో నాకు తెలీదు కానీ నైట్ వ్యూ అయితే మాత్రం అద్దిరిపోయింది. అస్సలు రెండు కళ్ళు సరిపోలేదు. అంత బావుంది. ఆహ్, వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్‌కి ఒక్కసారి వచ్చే త్రివేణి సంగమంలో మునగాలి అనేది ఇలాంటివన్నీ నాకు తెలీదు. ఫ్రాంక్లీ స్పీకింగ్ దానిలో మునిగితే పాపాలు పోతాయి ఇవంతా ఒక్కటి పక్కన పెడితే, నేను పర్సనల్‌గా వెళ్ళింది ఏంటంటే అంతమంది క్రౌడ్ నిజంగా చూపిస్తున్నారు కదా! అది నిజమా కాదా అని మాత్రమే వెళ్ళాను, అది చూద్దామని చెప్పి. And what I believe is మనకి ఏదన్నా సహాయం కావాలి అన్నా లైక్ లైక్ ఎవరైనా మనకి హెల్ప్ చేస్తున్నారు అన్నా అదొక మనిషి రూపంలోనే మనకొస్తది. Like what what I'm going to say was మనకి ఏదన్నా హెల్ప్ కావాలి అంటే ఆ దేవుడే మనల్ని ఆ మనిషి రూపంలోనే పంపిస్తారు కానీ దేవుడేం రారు మన దగ్గరికి. సో ఇంతమంది జనాలు అంతమంది జనాలు నమ్మి అక్కడికి వెళ్తున్నారంటే దాంట్లో కొంతమంది మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఉండొచ్చు, మనల్ని వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉండొచ్చు. Like different people, different mindsets of people, different categories of people వాళ్ళందరూ అక్కడ కనిపిస్తారు అని ఒక్కటే నా మైండ్లో ఉంది. అండ్ ఇవన్నీ ఏంటంటే అఖండాస్ అనమాట. మనకి నాగసాధువులు వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళు కొంతమంది బయట ఉన్నారు, కొంతమంది లోపల ఉంటారంట. అఖండాస్ కూడా కొన్నిటికి అలవెన్స్ ఉంది, కొన్నిటికి అలవెన్స్ లేదు. మేము ట్రైన్ లేట్గా రావడం వల్ల మాకు డిసడ్వాంటేజ్ ఏంటంటే ఎక్కువ టైం మేము అక్కడ స్పెండ్ చేయలేకపోయాము అండ్ ఎక్కువ థింగ్స్ చూడలేకపోయాము, అదొకటి. సో ట్రావెల్స్లో రావడం వల్ల డిసడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళు చెప్పినట్టు మనం వెళ్ళాల్సిందే. అదే లైక్ మనమే వచ్చామనుకో ఇంకొక వన్ అవర్ ఉండి వెళ్ళొచ్చు అనే ఆలోచన ఉంటుంది. బట్ ఇలా ట్రావెల్స్లో రావడం వల్ల ఏంటంటే వెళ్ళిపోవాలి, వాళ్ళు పిలిచంగానే వాళ్ళు ఈ టైం చెప్పగానే మనం వెళ్ళిపోవాల్సిందే. సో అదొక డిసడ్వాంటేజ్. సో ఫైనల్గా అయితే మేము ఇక్కడ నుంచి లైక్ మనం ఇందాక త్రీ కిలోమీటర్స్ నడవాలి అన్నారు కదా, సో త్రీ కిలోమీటర్స్ కూడా ఆటోలో వచ్చేసాం అని హ్యాపీగా ఫీల్ అయ్యాం. బట్ గైస్ అక్కడ నుంచి మనం వాక్ చేయాలి, ఎవరైనా వాక్ చేయాలి. నార్మల్ పీపుల్, నేను నార్మల్ పీపుల్ గురించే మాట్లాడుతున్నాను, లైక్ విఐపీస్ గార్డ్స్ అలాంటివి ఉండేవన్నీ గురించి నేను మాట్లాడట్లేదు, నార్మల్ పీపుల్ గురించే నేను మాట్లాడుతున్నాను. సో అక్కడి నుంచి మేము ఒక వన్ అండ్ హాఫ్ అవర్ నడుచుంటాము. So what I said was మనం ఇలా చెప్పుకుంటూ వెళ్తాం, లైక్ జై శ్రీరామ్, హర హర మహాదేవ్ ఇలా చెప్పుకుంటూ వెళ్తుంటే సరౌండింగ్ పీపుల్ అందరూ కూడా అలానే చాంట్ చేస్తుంటే it was really good vibe. అసలు ఎంత పాజిటివ్ వైబ్ వచ్చిందంటే I really feel అంత పాజిటివ్గా అనిపించింది నాకు. ఫైనల్గా మనం త్రివేణి సంగమంకి వచ్చేసాం అన్న ఫీలింగ్ వచ్చింది. అసలు మనం రీల్స్లో కానీ అలా చూస్తాం కదా, అలా మునిగి అలా తీసిన ఫొటోస్ అలా బాగా వస్తున్నాయి ఎట్లా కానీ, బట్ నన్ను చూడండి మీరు, I was shivering అనమాట. తర్వాత కూడా నా ఫేస్ చూస్తే మొత్తం పింకిష్ కలర్లోకి వచ్చేసింది, అంత కూల్గా ఉంది. అండ్ ఇంకొక పాయింట్ చెప్పనా, నేను రోజు కోల్డ్ షవర్ తీసుకుంటాను, ఈవెన్ దో నాకంత షివరింగ్ వచ్చేసింది అనమాట. అండ్ ఫైనల్గా అయితే మాత్రం అబ్బా వచ్చాంరా మునిగాంరా అన్న ఫీలింగ్ వచ్చింది. ఇప్పటి నుంచి మా journey ఒక పెద్ద రోలర్ కోస్టర్ రైడ్ ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇప్పటిదాకా ఏంటంటే జస్ట్ లేట్ అయింది, అయినా కానీ మనం మార్నింగ్ చూద్దాం అనుకున్నాం, అవ్వలేదు. బట్ ఈవినింగ్ చూసాం కదా, ఇది ఇంకా బాగుంది. ఇట్లా మాకు మేమే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ చేసుకుంటూ వచ్చాం. కానీ ఇక్కడ మాకు ట్రావెల్స్ వాళ్ళు బడే హనుమాన్ టెంపుల్ దగ్గరికి రమ్మన్నారు. సో బడే హనుమాన్ టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళాక అక్కడ ఏవి ఆటోస్ కానీ ఏమీ అవైలబిలిటీలో లేవు.
అండ్ ఇక్కడ ఏంటంటే టూ బైక్ టూ వీలర్స్ వాళ్ళు మమ్మల్ని తీసుకుని వెళ్తాం, డ్రాప్ చేస్తాం అది ఇది అన్నారు. కానీ which is not మాకు అంత సేఫ్ అనిపించలేదు. సో అందుకే మేము అక్కడ టూ అవర్స్ వెయిట్ చేసాం. ఫైనల్గా మేము రిక్షా ఎక్కాము. రిక్షా ఎక్కితే ఆ ట్రావెల్స్ ఉండింది, అబ్బబ్బబ్బా! అది చూడండి, అది కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఈ రిక్షా ఏంటంటే నార్మల్గా రిక్షా ఎక్కుతాం కదా, అంతే కదా. సో రిక్షా చిన్నప్పుడు ఎక్కుంటాం కదా, అంతే. బట్ ఈ రిక్షా అలా కాదు, ఒకళ్ళు మనల్ని డ్రైవ్ చేస్తూ ఉంటారు ముందు, అండ్ ఒకళ్ళు వెనక నుంచి తోస్తూ ఉంటారు. వెనక తోయటం ఆగిపోతే రిక్షా స్లో అయిపోతుంది. మేమైతే అరిచిన వాళ్ళం అరుస్తూనే ఉన్నాం, రండి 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 తొందరగా తోయండి, ఆగిపోతుంది ఆగిపోతుంది అని చెప్పి. నాకు ఈ జర్నీలో బెస్ట్ మెమరీ ఇది ఒకటి అనమాట. నాకు మన రిక్షా journey అయితే అయిపోయింది. కానీ మన డెస్టినేషన్ రీచ్ అవ్వాలంటే ఇంకా ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంగా ఉన్నాం మనం బస్కి. ఒక్క ఆటో కూడా రానంటుంది, ఒక్క టెంపో కూడా రానంటుంది. అండ్ అసలు కొంతమంది అయితే అసలు అడ్రస్సే చాలా దూరం, ఎలా వెళ్తారు మీరు, మీరు రాంగ్ రూట్ వచ్చేసారు అని చెప్పారు. అండ్ టైం అయితే టెన్ ఓ క్లాక్ అయిపోయింది. అసలు ఇంకా మా పరిస్థితి ఏంటని ఒక్కసారి ఆలోచించండి. అందరూ లైక్ పెద్దవాళ్ళు ఉన్నారు. లైక్ నిజం చెప్పాలంటే యంగ్స్టర్స్లో చాలా తక్కువ మంది ఉన్నాము. హా, ఇప్పుడు ఇంకో పెద్ద స్టోరీయే జరిగింది. ఫైనల్గా ఒక టెంపో ఎక్కాము. లక్కీలీ ఏంటంటే ఆ టెంపో అతను వాళ్ళ ఇల్లు అక్కడ, అందుకని తనకు అడ్రస్ అర్థమైంది, అందుకని తీసుకొని వెళ్తానన్నాడు. అప్పటికే మనము ఇంకా టూ వీలర్స్ వాళ్ళు అడుగుతూనే ఉన్నారు మనల్ని, బట్ మేము సేఫ్ కాదని అది ఎక్కట్లేదు. వాళ్ళు పెద్ద గొడవేసుకున్నారు. లైక్ ఏంటంటే టైర్ గాలి తీసేస్తాము అని చెప్పి ఒక eight to nine members two wheelers వచ్చేసి మమ్మల్ని సరౌండ్ చేసేసి మేము వెళ్ళనివ్వమంటే వెళ్ళనివ్వము అన్నారు. ఓ గాడ్ అనుకున్నాము. తర్వాత ఇక మళ్ళీ మాట్లాడి వాళ్ళతో డిస్కషన్ చేశాక ఇది కరెక్ట్ కాదండి వెళ్ళండి అది ఇది అన్నాక వాళ్ళు వెళ్ళిపోతే మేము టూ అవర్స్ నుంచోని ఎదురు చల్ల గాలి, అంటే ఫోర్టీన్ డిగ్రీస్ టెంపరేచర్, ఆ గాలి ఎంత చల్లగా వస్తుందో మీరు ఎక్స్పీరియన్స్ చేయండి. అది వస్తూ ఆల్మోస్ట్ అందరూ, మేమంటే కొంచెం పెద్ద యంగ్స్టర్సే కాబట్టి పర్లేదు అనుకున్నాం, అందరూ ఎఫెక్ట్ అయ్యారు. ఆ గాలి రావడం వల్ల నోస్ అంతా బ్లాక్ అయ్యి నా వాయిస్ కూడా చాలా డిఫరెన్స్ కనిపించడానికి మెయిన్ రీజన్ అదే. ఈ టెంపుల్ ఏంటంటే మనందరం నుంచోవాలి. నుంచుండడం వల్ల మనకి ఏంటంటే మొత్తం లైక్ వెళ్తూ వెళ్తూ మనకి గంగా రివర్ ఇవన్నీ కనిపిస్తాయి కదా. ఇక్కడ మేము Sangam water, Yamuna water, Ganga water ఇవన్నీ డిఫరెంట్ కలర్స్లో ఉంటాయని మనం నార్మల్గా వినుంటాం. బట్ మేము రియల్గా ఎక్స్పీరియన్స్ చేసాం. నేను దాన్ని షూట్ చేయలేకపోయాను, బట్ అది రియల్గా చూస్తే ఆ వ్యూ మాత్రం అదిరిపోయింది. ఇక్కడ వర్స్ట్ పార్ట్ ఏంటంటే మన ట్రావెల్స్ వాళ్ళు మినిమం మనకి ఇలా రండి అలా రండి మీరే రండి అని చెప్తున్నారు, కానీ ఆ ఒక మనిషి వచ్చి మనల్ని తీసుకెళ్దాం అనేది లేదు. ఫైనల్గా అయితే మనం ప్రయాగ్రాజ్ నుంచి వారణాసికి అయితే రీచ్ అయ్యాము. అండ్ వారణాసిలోకి వచ్చంగానే మనం ఆ క్రౌడ్ చూసి ఫస్ట్ షాక్ అయిపోయాం. ప్రయాగ్రాజ్లో కానీ త్రివేణి సంగమం దగ్గర కానీ అంత క్రౌడ్ లేదు. యాజ్ మనకి రీల్స్లో కానీ యూట్యూబ్ వీడియోస్లో చెప్పినట్టే
ఎంత జనం ఉన్నారంటే వారణాసిలో అండ్ అయోధ్యలో అయితే మాత్రం ఇంకా చెప్పక్కర్లా, అంత జనం ఉన్నారు. అండ్ ఇక్కడ నేను విత్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఒకటే మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఫస్ట్ ఎక్కడైతే హోటల్లో దిగుతారో వాళ్ళనే ఫస్ట్ అడగండి, మేము ఇలా దర్శనం చేసుకోవాలనుకుంటున్నాము, ఏదన్నా పద్ధతి లైక్ ఏదన్నా ఉందా అంటే వాళ్ళే మనకి ఇంత ఛార్జ్ చేసి మన వాళ్ళు కాకపోయినా వాళ్ళకి తెలిసిన వాళ్ళని ఎవరో ఒకళ్ళని పంపిస్తారు, మళ్ళీ మమ్మల్ని ఇక్కడికి తీసుకొని రావాలని ముందే చెప్పండి. సో ఆబ్వియస్గా వాళ్ళే తీసుకెళ్తారు, ఆబ్వియస్గా వాళ్ళు మన హోటల్ వాళ్ళే కాబట్టి అక్కడికే తీసుకొని వస్తారు. సో ఇక్కడ మీరు క్రౌడ్ చూసారు కదా, ఇది జస్ట్ మా హోటల్ ముందున్న లైన్ అనమాట, అంతే. ఇలా మొత్తం ఉంది అంటే మాకు. కానీ మేము వన్ అవర్లో వచ్చామంటే అలా అడిగి మేము మనీ ఇచ్చాము, ఆ ఎయిట్ హండ్రెడ్ ఛార్జ్ చేశారు మాకు. బట్ మేము వన్ అవర్లో దర్శనం చేసుకొని వచ్చేసాము, రూమ్కి వచ్చేసాము. రూమ్కి అసలు రాకూడదని అర్థమైంది. రూమ్కి ఎందుకు వచ్చామంటే మేము కాలభైరవ టెంపుల్కి తీసుకుని వెళ్తాము అది ఇది అన్నారని చెప్పి నేను ఓకే అని చెప్పి అనుకున్నాను. బట్ వాళ్ళు అటు తిరిగి ఇటు తిరిగి రూమ్కి తీసుకొచ్చేసి ఇంకెక్కడికి తీసుకెళ్ళలేదు. అండ్ ఈవినింగ్ వచ్చేసి గంగాహారతికి తీసుకొని వెళ్తానన్నారు. బట్ గంగాహారతికి అసలు గంగాహారతి లేదంట. అప్పుడే బోట్లో వెళ్ళొచ్చులే అనుకున్నాము. గంగాహారతికి ఫైవ్ ఓ క్లాక్ కదా, త్రీ ఓ క్లాక్కి అలా మనము వెళ్తే సరిపోతుంది. సో త్రీ టు ఫోర్ ఆ బోట్లో తిరిగేసేసి డైరెక్ట్గా గంగాహారతి దగ్గరకు వచ్చేయచ్చు అనుకున్నాము. గంగాహారతి ఎప్పుడైతే లేదు అన్నారో బోట్ బోట్లో వెళ్ళేది కూడా క్యాన్సిల్ అయిపోయింది. నేను చాలా రిగ్రెట్ ఫీల్ అయింది రెండే, ఒకటి బోట్, ఇంకోటి బోట్తో పాటు గంగాహారతి కూడా చూద్దామని చెప్పి, ఇంకొకటి కాలభైరవ టెంపుల్ వెళ్ళలేదు అని చెప్పి ఎంత రిగ్రెట్ ఫీల్ అయ్యానంటే అంత రిగ్రెట్ ఫీల్ అయ్యాను. సో వారణాసిలో ఇంత క్రౌడెడ్ టైంలో వెళ్తే కనుక ఒక టూ డేస్ ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి. ఇలా వన్ డే లైక్ నైట్ వచ్చేసేసి మళ్ళీ నైట్కి వెళ్ళిపోవాలనే ప్లాన్స్లో ఉంటే మాత్రం మనకి అనుకున్నట్టు అవ్వదు. సో ఇది నేను ఎక్స్పీరియన్స్ చేశాను. నాకైతే వారణాసి మళ్ళీ వెళ్ళాలి, ఇంకా అన్ని మిగతా అన్నీ చూడాలి అనే ఫీలింగ్ వచ్చింది. ఇంకా సాయంత్రం మాకు ఏం చేయాలో తెలియదు, గంగాహారతి లేదన్నారని చెప్పి ఇంకా షాపింగ్కి వెళ్ళాము. ఫైనల్గా కాసేపు షాపింగ్కి వెళ్ళిపోయాము. కాకపోతే వారణాసిలో కొంచెం రిగ్రెట్ ఫీల్ అయ్యాను, ఏంటంటే అవన్నీ వెళ్ళలేదు అని చెప్పి. అండ్ ఇంకా కొంచెం రిలాక్స్ అవ్వడానికి కాఫీ తీసుకున్నాను, which is the best part. And తర్వాత వారణాసి నుంచి అయోధ్యకి స్టార్ట్ అయింది మా journey. నైట్ మొత్తం జర్నీస్ అనమాట మాకు, ఎక్కడ స్టేయింగ్ లేకుండా. ఇక్కడ ఒక పెద్ద ట్విస్ట్, వారణాసి నుంచి అయోధ్యకి వెళ్ళే బస్సెస్ని అక్కడ పోలీసులు ఆపేస్తున్నారు. సో మేము కూడా దాంట్లో ఇరుక్కుపోయాము.